నవీ ముంబైలోని ఓ డ్యాన్స్ బార్పై మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన MNSకు చెందిన కార్యకర్తలు దాడికి దిగారు. కర్రలు, రాళ్లతో దాడి చేసి విధ్వంసం సృష్టించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ నేలపై డ్యాన్స్ బార్లకు చోటు లేదంటూ నినదించారు. అంతకుముందు ఓ కార్యక్రమంలో పాల్గొన్న MNS అధ్యక్షుడు రాజ్ ఠాక్రే కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగించారు. రాయ్గఢ్ కేంద్రంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ పాలన సాగించారని, అలాంటి చోట్ల డ్యాన్స్ బార్లు ఉండకూడదని కార్యకర్తలను రెచ్చగొట్టారు.
ముంబైలో హిందీ మాట్లాడే వారిపై దాడి చేసి ఇటీవల వార్తల్లో నిలిచిన MNS కార్యకర్తలు తాజాగా మరో విధ్వంసానికి పాల్పడ్డారు. నవీ ముంబైలో ఓ డాన్స్ బార్పై దాడికి దిగారు. కర్రలు, రాళ్లతో దాడి చేశారు. లోపలికి చొచ్చుకెళ్లి మందు బాటిళ్లు, ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. బార్ అద్దాలను పగలగొట్టారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టిన నేలపై డాన్స్ బార్లకు చోటు లేదని నినదించారు. పన్వేల్ సహా మహారాష్ట్ర వ్యాప్తంగా డాన్స్ బార్ల లాంటి విష సంస్కృతి నానాటికి పెరిగిపోతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. నవీ ముంబైలోని పన్వేల్ శివారులో శనివారం రాత్రి ఈ ఘటన జరిగిందని పోలీసులు తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ని సేకరించామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. నైట్ రైడ్స్ బార్పై దాడికి ముందు మహారాష్ట్ర నవనిర్మాణ సేన అధ్యక్షుడు రాజ్ ఠాక్రే రెచ్చగొట్టే విధంగా ప్రసంగించారు. పన్వేల్లో కిసాన్ మజ్దూర్ పార్టీ నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మహారాష్ట్రలో రాయ్గఢ్ జిల్లాలోనే ఎక్కువగా డ్యాన్స్ బార్లు ఉన్నాయని వ్యాఖ్యానించారు. రాయ్గఢ్ కేంద్రంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ పాలన సాగించారని, అలాంటి చోట డ్యాన్స్ బార్లకు చోటు ఉండకూడదని రెచ్చగొట్టే విధంగా ప్రసంగించారు. డ్యాన్స్ బార్లను ఏర్పాటు చేసి మరాఠీలను వాటికి అలవాటు పడేలా చేస్తున్నారని వ్యాఖ్యానించారు. రాజ్ ఠాక్రే ప్రసంగం పూర్తయిన కొన్ని గంటలకే ఆయన పార్టీకి చెందిన కార్యకర్తలు పన్వేల్లోని డ్యాన్స్ బార్పై దాడి చేశారని జాతీయ మీడియా పేర్కొంది.